యెహోషువ 2వ అధ్యాయం 19వ వచనం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 25వ వచనం. ఈ వాక్యాల మధ్య సంబంధం ఏంటి? ఆధ్యాత్మికంగా ఎలా మనం దాన్ని ఆలోచించవచ్చో చూద్దాం. రక్తానికి బాధ్యత. యెహోషువ 2వ అధ్యాయం 19వ వచనంలో ఎవరు రాహాబు ఇంటి బయటకు వెళ్తే వారి రక్తానికి వారు తామే బాధ్యులు, రక్షణను వదిలి బయటకు వెళ్ళారు అని అర్థం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 25వ వచనంలో ప్రజలు యేసును సిలువ వేయమని కోరుతూ చెప్పారు, ఆయన రక్తం మాతో పాటు మా సంతానంపై కూడా ఉండుగాక. అంటే వారు తాము చేసిన పనికి బాధ్యత మాది అని స్పష్టంగా చెప్పారు. ఈ రెండు సందర్భాల్లో రక్తం అనేది బాధ్యత, పాపానికి ఫలితం, దుష్పరిణామం అనే అర్థంలో వాడబడింది. యెహోషువలో రాహాబు తన ఇంట్లో ఎర్రని దారం కట్టింది. ఇది విశ్వాసానికి చిహ్నం. ఇంట్లో ఉండే వాళ్ళంతా రక్షించబడ్డారు. మత్తయి సువార్తలో ప్రజలు యేసును తిరస్కరించి ఆయన రక్తం మాపై ఉండాలి అని తాము శాపాన్ని ఆహ్వానించుకున్నారు. రాహాబు రక్షణను విశ్వసించి ఇంట్లో ఉండింది. ఆమెను దేవుడు కాపాడాడు. ఒకరు రక్తాన్ని రక్షణగా నమ్మారు, మరొకరు రక్తాన్ని శిక్షగా తీసుకున్నారు. యెహోషువ గ్రంథంలో ఎర్ర దారం రక్షణా చిహ్నం. యేసయ్య రక్తం మన పాపాల క్షమ కోసం ఆధారం. రాహాబు ఇంట్లో ఉండి దేవుని మాట నమ్మి రక్షించబడింది. ప్రజలు యేసును తిరస్కరించి తాము బాధ్యత వహిస్తామని అనుకున్నారు. కానీ యేసయ్య రక్తం ఎవరినైనా క్షమించగలదు, మనం హృదయపూర్వకంగా తిరిగి వస్తే. యేసు ప్రభువుని సిలువ వేయమని అక్కడున్న ప్రజలంతా గట్టిగా కేకలు వేశారు, వారేదో గొప్ప కార్యం చేస్తున్నట్లు. కానీ యేసయ్య సిలువపై మరణించిన తర్వాత ఏమైంది? రోమన్ సెంచూరియన్ ప్రతిస్పందన. యేసయ్య సిలువ మరణం తరువాత ఏం జరిగిందో, ప్రజలు ఎలా స్పందించారు, ముఖ్యంగా ఆయన నిజంగా మెస్సయ్య అని గ్రహించిన వారు ఎంతమందో మనం తెలుసుకుందాం. రోమన్ సెంచూరియన్ ప్రతిస్పందన ఏంటంటే మత్తయి సువార్త 27వ అధ్యాయం 54లో మనకు కనిపిస్తుంది. యేసు మరణించిన తర్వాత భూమి కంపించింది, రాళ్ళు చీలిపోయాయి, చీకటి భూమిని అంతటిని కమ్మివేసింది. దేవాలయం తెర రెండు పొరలుగా చీరిపోయింది. ఇదంతా చూసిన శతాధిపతి, అతనితో ఉన్నవారు భూకంపం మరియు ఏమి జరిగిందో చూసినప్పుడు వారు భయభ్రాంతులయ్యారు. ఈయన నిజంగా దేవుని కుమారుడే అని అన్నారు. గట్టిపడిన రోమన్ సైనికుడు కూడా కదిలిపోయి యేసు సాధారణ వ్యక్తి కాదని గుర్తించాడు. అతడు యేసుని నమ్మాడు. జనసమూహం దిగ్భ్రాంతికి లోనైంది, అపరాధ భావముకు లోనైంది. లూకా సువార్త 23:48లో చూడొచ్చు మనం. ఈ శిలువ ప్రదర్శన చూడడం కోసం సమావేశమైన ప్రజలందరూ ఏమి జరిగిందో చూసి తమ రొమ్ములను కొట్టుకుని ఇంటికి తిరిగి వచ్చారు. వారి ఛాతిని కొట్టడం అనేది దుఃఖం మరియు అపరాధ భావానికి సంకేతం. గుంపులో చాలామంది తాము ఇంతకుముందు అరిచినందుకు విచారం వ్యక్తం చేశారు. యేసయ్య అనుచరులు హృదయ విదారకంగా భయభ్రాంతులయ్యారు. ఆయన శిష్యులు నలిగిపోయారు, గందరగోళానికి గురయ్యారు. కొందరు దాక్కున్నారు, మరికొందరు కన్నీళ్లు పెట్టుకున్నారు. వారికి ఇంకా పూర్తిగా ఏమీ అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే మూడవ రోజున యేసయ్య మృతుల్లో నుండి లేచారో ఆయన శిష్యులు అనేకులకు, దాదాపు 500 మందికి పైగా ఆయన కనిపించాడు. 1 కొరింథీ 15:6లో మనం చూడొచ్చు. శిష్యులు అప్పుడు పూర్తిగా విశ్వసించారు. భయం ధైర్యంగా మారింది. యేసు దేవుని కుమారుడైన మెస్సయ్య అని ప్రకటిస్తూ వారు ప్రతి చోటకు వెళ్ళారు. ప్రజలు పశ్చాత్తాపడడం ప్రారంభించారు. అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో చూడొచ్చు మనం. పునరుత్థానం తర్వాత పేతురు బోధించినప్పుడు అతడు ఇలా అన్నాడు, మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు ప్రభువును క్రీస్తుగా చేసెను. ప్రజలు గుండెలను ఏం చేయాలి అని అడిగారు. పశ్చాత్తాపడి బాప్తీసం తీసుకోండి, మీరు పరిశుద్ధాత్మ బహుమతిని పొందుతారు అని చెప్పాడు పేతురు. ఆ రోజు 3000 మంది ప్రజలు విశ్వసించి బాప్తీసం తీసుకున్నారు. పిల్లలకు తీసుకోవాల్సిన మొదట్లో జనాలకు అర్థం కాలేదు. కానీ యేసు చనిపోయి మళ్ళీ లేచిన తరువాత చాలామంది హృదయాలు మారిపోయాయి. ముందు ఆయన్ను తిరస్కరించిన వారు కూడా గ్రహించారు, ఆయన నిజంగా రక్షకుడు, యేసు వారందరినీ క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు అని.